నిఖిల్తో రిలేషన్షిప్ కోసం వస్తున్న నెగిటివ్ కామెంట్స్ పై Yashmi Gowda స్పందిస్తూ లైవ్లో నిఖిల్తో రిలేషన్షిప్ పైన క్లారిటీ ఇవ్వడంతో పాటు తన పెళ్లి విషయం పైన క్లారిటీ ఇచ్చింది. ఈ మధ్య యష్మి గౌడకి సంబంధించిన కొన్ని హల్దీ ఫొటోస్ బయటకు వచ్చాయి. అప్పటి నుండి యష్మి పెళ్లి అంటూ కొన్ని వార్తలు వైరల్ అవ్వడంతో ఈ వార్తలపైన స్పందిస్తూ అది ఒక ప్రాజెక్ట్లో భాగంగా కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి, అంతేకాని నాకు ఎటువంటి పెళ్లి లేదు అంటూ క్లారిటీ ఇచ్చింది. దానితో పాటుగా Yashmi Gowda నిఖిల్తో ఉన్న రిలేషన్పై చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉండటంతో తాను లైవ్లో స్పందిస్తూ నేను రియాక్ట్ అవ్వటానికి సెకండ్స్ టైం సరిపోతుంది, కానీ నేను ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అంటే బిగ్ బాస్ వంటి రియాలిటీ షోకి వెళ్ళి వచ్చిన వారిపైన ఇలాంటివన్నీ కామన్ కాబట్టి నేను స్పందించట్లేదు, కానీ లైవ్లో అందరికీ క్లారిటీ ఇస్తున్నానంటూ తెలియజేసింది. Yashmi Gowda కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ మధ్య బిగ్ బాస్ వంటి సీజన్ 8లో తను రియాలిటీ షోలో 12 వారాల పాటు కొనసాగి వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా మంచి గుర్తింపు అందుకుంది. హౌస్లో నిఖిల్ అలానే యష్మి ఇద్దరు మంచి పేరుగా కనిపించడంతో వీరిద్దరికి సెపరేట్ ఫ్యాన్ బేస్ అవ్వడంతో పాటు యష్మి నిఖిల్ పేరు బాగుంటుందని కావ్య నిఖిల్ కంటే అంటూ కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఈ కామెంట్స్ పైన స్పందిస్తూ ఇక Yashmi Gowda క్లారిటీ ఇచ్చింది. మా ఇద్దరి మధ్య ఎటువంటి రిలేషన్ లేదని, కేవలం మా ఇద్దరి మధ్య స్నేహమే ఉందని ఇప్పటికీ నిఖిల్ కూడా దానిపైన క్లారిటీ ఇచ్చినట్టు తెలియజేసింది. ఇప్పటి వరకు నేను స్పందించకపోవడానికి రీజన్ మాత్రం ఇలాంటి వార్త నెగిటివ్ కామెంట్స్ పైన స్పందించకుండా ఉంటేనే బెస్ట్ అనిపించింది. కానీ ఇప్పుడు అందరికీ క్లారిటీ ఇస్తున్నాను, దయచేసి అలాంటి ట్రోల్స్ చేయొద్దు, మా లైఫ్ని పాడు చేయొద్దు అంటూ Yashmi Gowda లైవ్లో అందరికీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి దీనిపై అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి.